Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు ఠారెత్తిస్తున్నాయి. ఉదయం 10 దాటితే అడుగు బయట పెట్టాలంటే జనం భయపడిపోయే పరిస్థితి వచ్చేసింది. అయితే ఈ ఎండలు, ఈ వడగాల్పులు జూన్ వరకు కొనసాగుతాయని చెప్పి హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలోని 13 జిల్లాలకు మాత్రం తీవ్రమైన వడగాలులు వీచే అవకాశం ఉంది. అక్కడ ఎండ తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి గడిచిన ఒక ట్రాక్ రికార్డు చూసుకున్నట్లయితే గడిచిన 11 ఏళ్ల కాలంలో 20 రోజుల నుంచి 40 రోజుల పాటు ఇదే 13 జిల్లాల్లో ఇదే విధంగా ఎండలు, వడగాల్పులు వీచాయి. కాబట్టి ఈసారి కూడా అదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. సో ఈ జిల్లాలకు సంబంధించి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. మరోవైపు ప్రత్యేకించి గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళొద్దు. ప్రత్యేకించి ఎండ విపరీతంగా ఉన్న టైంలో మాత్రం అసలు బయటికి వెళ్ళొద్దు. వెళ్తే అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుందని కూడా తెలియజేస్తున్నారు. మరొకవైపు ఎవరైతే దినసరి కూలీలు ఉంటారో, చిరు వ్యాపారులు ఉంటారో వాళ్ళు కూడా వ్యాపార సమయంలో కావచ్చు, పనిచేసుకున్న సమయంలో నీళ్లు తాగుతూ ఉండాలి. అదేవిధంగా ఓఆర్ఎస్ ప్యాకెట్ కనీసం రోజుకు ఒకటైనా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదని చెప్పి చెప్తున్నారు. వడదెబ్బ కూడా ఈసారి ఎక్కువగా తగిలే అవకాశం ఉంది. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని అజాగ్రత్తగా తీసుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈ మే నెల స్టార్ట్ కాకముందు నుంచి, అంటే ఈ వేసవి కాలం స్టార్ట్ కాకముందు నుంచే ఐఎండి కూడా హెచ్చరించింది. ఏ సంవత్సరంతో పోల్చుకున్నా ఈసారి వచ్చే సంవత్సరంలో ఎండలు మాత్రం విపరీతంగా ఉండబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఆల్రెడీ అంటే ఎండాకాలానికి ముందే ఐఎండి హెచ్చరించింది. సో ఇప్పుడు హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా ఇదే విషయాన్ని మళ్ళీ ఒకసారి ధృవీకరించింది. ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలోని 13 జిల్లాలకు మాత్రం విపరీతమైన వడగాలులు వీచే అవకాశం ఉంది. ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఆ ప్రాంతాల్లో దాదాపు 40 డిగ్రీలు కొన్ని ప్రాంతాలు అయితే ఉష్ణోగ్రతలు కూడా దాటేస్తున్నాయి, 40 దాటేస్తున్నాయి. సో ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 3 వరకు ఎట్టి పరిస్థితులను బయటికి రావద్దు. వచ్చినా కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. కళ్ళద్దాలు పెట్టుకోవడమా, లేదా క్యాప్ అంటే టోపీ లాంటిది ఏదైనా పెట్టుకోవడం, తరచుగా మంచినీళ్ళు తాగుతుండడం. చాలామంది ఏంటంటే నీళ్ళు తాగుతూ ఉంటే బయటకు అంటే యూరిన్కి వెళ్ళాల్సి వస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటారు. కానీ అది మాత్రం అసలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా నీళ్ళు ఒక వాటర్ బాటిల్ చేతిలో పట్టుకోండి. వీలైతే గ్లూకోండి దాంట్లో నీళ్ళలో కలుపుకొని అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకు చెమట ఎక్కువగా వస్తుంది కాబట్టి ఒంట్లో ఉన్న వాటర్ అంతా కూడా వేపర్ అయిపోతూ ఉంటుంది. సో వాటర్ ఎంత ఫ్రీక్వెంట్గా తీసుకుంటే అంత మంచిదని చెప్పి వాతావరణ శాఖ కూడా ప్రకటించింది. సో ఈ 13 జిల్లాల ప్రజలు మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈసారి ఎక్కువ ఎండలు, వడగాళ్ళు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని హైదరాబాద్ వాతావరణ శాఖ మరొకసారి హెచ్చరిస్తుంది.
Subscribe to One India and never miss an update.